హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఈరోజు నేను కామధేను జున్ను పౌడర్తో జున్ను అయితే చేస్తున్నానండి. దానికోసం కొన్ని మిరియాలు, రెండు యాలకులు, కొంచెం బెల్లం పౌడర్ వేసి మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకున్నానండి. ఆ తర్వాత ఈ జున్ను పౌడర్ని ఒక గిన్నెలో వేసుకోవాలండి. దీంట్లో అర లీటర్ పాలు పడతాయి. ఎలా చేయాలన్నది కూడా దాని వెనకాల రాసి ఉంటుంది. మెత్తగా ఉండలు లేకుండా కలుపుకోవాలి పాలు జున్ను పౌడర్ అంతాని. మా ఆయనకి జున్ను అంటే చాలా ఇష్టం అండి. పాలు పోసి ఆవిడ ఒకసారి పోసింది, కానీ అస్తమానం జున్ను పాలు అన్నది మనకు ఉండవు కదా. ఇది జున్ను చాలా బాగా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ పాలు ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మిరియాల పౌడరు, బెల్లం పౌడర్ ఉంది కదా, అది కలుపుకోవాలండి. తర్వాత కొంచెం బెల్లం వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి, బెల్లం అంతా కరిగే వరకుని. బెల్లం అంతా కరిగిన తర్వాత మనం ఇడ్లీ వేసుకుని ఇడ్లీ కుక్కర్లో కానీ లేదంటే కరెంట్ కుక్కర్లో కానీ కొన్ని వాటర్ వేసి ఉడకపెట్టుకోవాలండి. నేనైతే కరెంట్ కుక్కర్లో చేశానండి జున్ను. కొంతసేపటికి జున్ను అనేది ఉడికిపోతుందండి. ఉడికిందో లేదో మనం టెస్ట్ చేయడానికి ఒక ఫోర్క్ కానీ చాకు కానీ గుచ్చి చూస్తే అంటుకోకపోతే జున్ను ఉడికిపోయినట్టేనండి. ఈ జున్ను టేస్ట్ అయితే సేమ్ జున్ను పాలు జున్నులాగా వస్తుందండి. ఇది మేము మూడోసారి అండి తెచ్చుకుంటాం ఈ ప్యాకెట్. జున్ను అయితే చాలా బాగా వస్తుంది. మీకు జున్ను తినాలనిపించినప్పుడు ఒకసారి ప్యాకెట్ తెచ్చుకుని ట్రై చేయండి. కర్రీ నేను మెంతికూర పులుసు చేశానండి. పిల్లలిద్దరూ లంచ్ చేసిన తర్వాత నేను క్లాస్కి అయితే పిల్లలిద్దరిని తీసుకుని వెళ్తున్నాను. ఈరోజు థెరపీ దగ్గర మేడం పిల్లలందరికీ భోగిపళ్ళు వేశారండి. పిల్లలందరూ అంటుంది పిల్లలు ఎవరు లేరనుకుంటున్నారండి. థెరపీ అంటే వన్ అండ్ వన్ చెప్తారండి. ఒక కిడ్కి అయిపోయిన తర్వాత ఇంకో కిడ్ వస్తారు. మేడం భోగిపళ్ళులోని చాక్లెట్లు వేశారండి. మా kriyansh చాక్లెట్ల గురించి దిగేస్తున్నాడు. ఇప్పటి వరకు వచ్చిన పిల్లలు ఎవరో చాక్లెట్లు తీసుకోలేదంట, వీళ్ళిద్దరే తీసుకున్నారంట. వీళ్ళిద్దరూ తీసుకోవడంతో పాటు డానీని కూడా చెడగొట్టేశారు. డానీ కూడా మార్నింగ్ నుంచి ఒక చాక్లెట్ కూడా తీసుకోలేదంట. వీళ్ళిద్దరూ తీసుకోవడంతో వాడు కూడా తీసుకుని తినేసాడు ఒక చాక్లెట్. క్లాస్ అయిపోయిన తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఈరోజు మా ఊరు వెళ్తున్నామండి పండక్కి. మా అమ్మగారి ఇంటికి వెళ్ళి వన్ ఇయర్ అవుతుందండి. పండక్కి వెళ్ళాము ముందు ముందు సంవత్సరం పండక్కి, మళ్ళీ ఈ సంవత్సరం పండక్కి వెళ్తున్నాము. kriyansh therapy గురించి అసలు కుదరట్లేదు వెళ్ళడానికి. వాడు థెరపీకి వెళ్తే మళ్ళీ క్లాసులు పోతాయి, మళ్ళీ కంపెన్సేషన్లు తిరగాలి. అందుకని చెప్పి వెళ్ళడం మానేసాం. మళ్ళీ ఇప్పుడు వన్ ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. ఆటోలన్నీ రైట్ తీసుకుంటున్నారండి. కొంచెం దూరం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసేస్తున్నారు. ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉన్నదండి ఈరోజు. అందరూని పండగ అలా అలా వాళ్ళ సొంత ఊర్లు వెళ్తారు కదా, దాని గురించి అనుకుంటా.
మేము వన్ అవర్ ముందే బయలుదేరామండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అలాగే అప్పటికప్పుడు బయలుదేరితే హడావుడి అయిపోయింది మొత్తం ట్రాఫిక్. హైదరాబాద్ హైవే దగ్గరండి మేము ఉండేది ఊరు. అయితే మొత్తం హైదరాబాద్ నుంచి అందరూ కార్లు వేసుకుని పండగకి వచ్చేసరికి మొత్తం ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము. హడావిడిగా పరిగెత్తాల్సి వచ్చింది. అందుకని చెప్పి ఇప్పుడు మేము ముందే బయలుదేరిపోయామండి. స్టేషన్కి అయితే వచ్చేసామండి. కొంతసేపటికి మా ట్రైన్ కూడా వచ్చేసింది. ఉదయ ఎక్స్ప్రెస్ చేశారండి. డబల్ డెక్కర్ ట్రైన్ అండి ఇది. అయితే ఈ ట్రైన్కి పెద్ద ఎక్కువ కోచ్లు ఉండవండి, ఒక ఏడో ఆరో ఉంటాయి అంతే. అయితే డిస్ప్లే అన్నది వేయలేదు ఏ కోచ్ ఎక్కడన్నది. అందరూని లగేజ్ పట్టుకుని పరిగెట్టారు పాపం. ముందుకు వెళ్ళిపోయింది బాగా ట్రైను. మాకు సి త్రీ అప్పర్ వచ్చిందండి పైన. ఈ ట్రైన్లో సీట్లు అన్నీ సిట్టింగ్ అండి, పడుకోవడానికి ఏముండవు, అన్నీ కూర్చోవడానికి ఉంటాయి. ఈ ట్రైన్ ఒక త్రీ అండ్ హాఫ్ అవర్లో విజయవాడ నుంచి సామర్లకోట తీసుకెళ్ళిపోతుందండి. మేము ఫైవ్కి ఎక్కామండి ట్రైను. ఎయిట్ థర్టీకి అలా సామర్లకోటలో దింపేసింది మమ్మల్ని. ఇక్కడ మా వేద మా క్రియాంష్ని భయపడుతున్నాడండి లైన్లో అరిచి. ఇంటి దగ్గర అయితే అలా అరుస్తుంటే భయపడుతున్నాడు వాడు. ఇక్కడైతే ట్రైన్లోంచి బయటకు చూస్తే పట్టించుకోవట్లేదు వీడు ఎంత అరిచినని. ట్రైన్లో మా చిన్నోడు అస్సలు కుదరలేడండి. అవి లాగడం ఈ లాగడం అసలు కుదరన్నదే లేదు వాడు అసలు. మా క్రియాంష్ కొంతసేపు ఆడుకుని పడుకుని పోయాడండి. వీడేమో వచ్చి పోయే వాళ్ళు ఉంటారు కదా, అందరినీ పిలవడం, అందరినీ పలకరించడము, ఆ వాటర్ బాటిల్ తీసుకున్న తీసుకొచ్చే వాళ్ళని పలకరించడము, సమోసాలు తెచ్చే వాళ్ళని పలకరించడం, ఇదే పని అండి వీడికి.
ఎక్కడికి వెళ్తావు? నీ సీట్ ఏది? ఇది ఇది నాది, ఇది అమ్మది, అది అన్నది, నీదేది? అరే నీకు సీట్ లేదు, నీకు సీట్ లేదు. అమ్మ సీట్ ఏది నాది? కావాలా?
మా క్రియాంష్ ఎంత సైలెంట్గా కూర్చున్నాడండి, బయటకు అలా చూస్తూ కూర్చున్నాడు. మా వేదే వెళ్ళాను మధ్య మధ్యలో గెలుగుతూ ఉండేవాడు, ఏదో ఒకటి లాగడం పీకడం అని. టికెట్ చెక్ చేయడానికి టీసీ వచ్చారండి. ఆ టీసీని అడుగుతున్నాడు మా వేదు, వాడికి సీట్ కావాలంటే నా సీట్ ఏదని చెప్పి అడుగుతున్నాడు. కొంతసేపటికి మా క్రియాంష్ అయితే పడుకుని పోయాడండి.
బన్నీ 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 బన్నీకి
అమ్మడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆపడమండి. ఆపి వాళ్ళని అడుగుతున్నాడు ఆమె ఇవ్వమని, వాళ్ళేమో మనీ ఇమ్మని అడుగుతున్నారు. ఈడేమో మమ్మల్ని అడుగుతున్నాడు. వాళ్ళ డాడీ ఏమనంటే నన్ను అడుగుతున్నాడు మనీ ఇమ్మని. రాజమండ్రి అయితే వచ్చేసామండి. రాజమండ్రి వరకు బాగానే తీసుకొచ్చారు. రాజమండ్రి తర్వాత ఆపేశారు కొంతసేపు. మా వేద మా ముందు సీట్ అతనితో ఆడుతున్నాడండి. అతను కూడా వేదని బాగా ఆడిపించాడండి.
ముందు కాదు, రెండు. మామగారు
ఇదేది
ఇంకేం ఇంకేం.
ఇదేది ఇదేది ఇదేది.
ఎయిట్ థర్టీకి ట్రైన్ అయితే దిగేసామండి. మా వేదే ట్రాలీ తోస్తాడంట. కొంచెం దూరం తోసాడండి. తోసి పడిపోయాడు ముందుకి. చెప్తే వినిపించుకోడండి అసలు. వద్దంటే అదే పని చేస్తానంటాడు. దెబ్బ తగిలించుకున్నాడు. మా హస్బెండ్ ఆటో పెట్టి తీసుకొచ్చారు. సామర్లకోట నుంచి మా ఊరు వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. మా వేద ఆటోలోనే పడుకుంటూ పోయాడు. ఆ ట్రైన్లో తిన్నదేనండి, ఇంకేం తినలేదు ఇంటికి వచ్చిన తర్వాత. మా అమ్మ మేము ఇంటికి వచ్చేసరికి ఇడ్లీ దోశలు వేసి ఇచ్చిందండి. kriyansh తినేసాడు. తినేసి కొంచెం అటు ఇటు తిరుగుతున్నాడు. తినేసిన తర్వాత మేము కూడా పడుకుని పోయాము. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.